ఈరోజు mukkoti akadashi సందర్భంగా ఒంటెద్దువారి వీధిలో ఉన్న పట్టాభిరామ ఆలయం దీపకాంతులతో మెరిసిపోతుంది. చూడండి, ఏ వీధి చూసినా అమలాపురంలో రామాలయం ఉన్న ప్రతి చోట కూడా రామనామ జపమే చేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా అలంకరించారో చూడండి. చూస్తుంటే సంక్రాంతి ముందు mukkoti akadashi పెద్ద పండగలాగే ఉంది. మొత్తం వీధులన్నీ కూడా దీపకాంతులతో కలకల్లాడుతున్నాయి. ఎక్కడ చూసినా రామనామమే వినిపిస్తుంది. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. చాలా అయితే చాలా బాగుంది. ప్రతి గుడికి చాలా డెకరేషన్ బాగా చేశారు, చాలా బాగున్నాయి. విగ్రహాలకి పూల డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు, మీరు చూడొచ్చు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట అండి. ఇది ఒంటెద్దువారి వీధిలో ఉన్న పట్టాభిరామ ఆలయం. అలాగే నల్లావీధి రామాలయం ఉంది, గండువీధి శేషశయనం ఉంది. అలాగే రవణం మల్లా వీధిలో సీతారామాలయం, రవణం వీధిలో చతుర్భుజ సీతారామ చంద్రస్వామి వారి ఆలయం, అలాగే శ్రీ మ మహిషాసుర మర్దిని వారి అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం లైన్గా చూసుకుంటూ వెళ్దాం. చూడండి, దీపకాంతులతో గుళ్ళన్నీ కూడా కలకలలాడిపోతున్నాయి అన్నమాట. వీధులన్నీ కూడా లైటింగే, ఎటువైపు చూసినా ప్రతి చోట లైటింగ్ పెట్టారండి. చాలా బాగుంది. నల్లా వీధిలో ఉన్న రామాలయం చూద్దాం. ఇప్పుడు చూడండి, సీతారాముల వారు వారి పరివాహానికి ఎంత బాగా అలంకరించారో చూడండి. పూల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. సీతారాముల్ని చూస్తుంటే చాలా మనసుకు చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. నిజంగా చాలా బాగున్నాయండి. చూడండి, మీరు చూస్తే మీకు అర్థం అవుద్ది. వారి మొహాలు చూ వారి మొహాలు చూస్తుంటే ఎంత మంద మందస్విత అందాలతో ఎంత అల్లారుతున్నారో చూడండి. నిజంగా చాలా బాగా అనిపించింది అన్నమాట. డెకరేషన్ చూడండి, చాలా బాగా చేశారు. పూల డెకరేషను చాలా చాలా బాగున్నాయి. ఇది ఈ ఆలయం నల్లా వీధిలోని రామాలయం అండి. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అలాగే కాసేపు మనం కాసేపటికి గండు వీధిలోకి వెళ్దాం. శేషశయనం దగ్గరికి భజన కార్యక్రమం స్టార్ట్ అవుతున్నాయి. నేను ఈ వీడియో తీసేసరికి ఉదయం తెల్లవారుజామున ఐదు అవుతుంది. అప్పుడే మనకి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట భజన కార్యక్రమం. అంటే ఏకాహం అంటారు కదా, ఏకాహం స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు అన్నమాట అంతా కూడా. చూడండి, చాలా చాలా సీతారాములు నిజంగా చూస్తుంటే చాలా చాలా బాగున్నారు అన్నమాట అండి. నిజంగా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇలాగే ప్రతి వీధిలో కూడా చాలా బాగా డెకరేషన్ చేశారండి. ప్రతి వీధిని కూడా మనం సందర్శి ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం రవణం మల్లా వీధి, రవణం మల్లయ్య వీధిలో ఉన్న సీతారామ ఆలయం అండి ఇది. చూడండి, ఇక్కడ కూడా గుడికి గుడి లోపల చాలా బాగా డెకరేషన్ చేశారండి. చాలా చాలా బాగున్నాయి. చూడండి, మనం సీతారాముల విగ్రహాలను కానీ, చుట్టూ ఉన్న వారి పరివాహనం కానీ చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ డెకరేషన్ చూడండి, గుడికి ఎంత బాగా చేశారో చూడండి. చూడండి, మనం ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళి చూద్దాం. చాలా బాగా చేశారు. mukkoti akadashi అంటే సంక్రాంతికి ముందు వచ్చే పెద్ద పండుగ మాట అండి. వీధులన్నీ కూడా దీపకాంతులతో కలకలాడుతున్నాయి మాట అండి. గుళ్ళన్నీ కూడా డెకరేషన్తో మెరిసిపోతున్నాయి మాట అండి. చూడండి, భజన కార్యక్రమానికి అదే ఏకాహం చేయడానికి అందరూ సంసిద్ధం అవుతున్నారన్నమాట, రెడీ అవుతున్నారనమాట అందరూ కూడా. చూడండి, డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, చాలా చాలా బాగుంది. మనం చూసుకున్నట్టయితే సీతారాముల వారు చూడండి ఎంత అందంగా ముస్తాబు చేశారో చూడండి. పక్కనే నారద మహర్షి, అలాగే మనకి ఋషి మహర్షులు కూడా ఉన్నారు. చూడండి, ఒకసారి మనం లోనికి వెళ్ళి చూసినట్టయితే అన్నీ కూడా మనం చూడొచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి. కొంచెం ముందుకు వెళ్ళి మనం చూద్దాం ఇవన్నీ కూడా. చూడండి, డెకరేషన్ అయితే చాలా చాలా బాగా చేశారండి. ఒక్కొక్క ఒక గుడి కంటే ఇంకొక గుడి అన్నట్టుగా ప్రతి గుడికి కూడా డెకరేషన్ అయితే పూల పూల డెకరేషన్ చాలా అదరగొట్టారండి ఈరోజు. చాలా బాగుందండి నిజంగా. ఏకాహం అంటే సంక్రాంతి ముందు వచ్చి పెద్ద పండగనే అనుకోవాలి. ప్రతి వీధిలోని కూడా సందడి మాట అండి. ఇంకా ఐదు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఇంచుమించుగా ఈరోజు పన్నెండు గంటల వరకు కూడా చేస్తారేమో, నాకు అంతగా ఐడియా లేదు. అయితే రేపు రేపు తెల్లవారుజాము వరకు చేస్తారో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. కానీ వీధులన్నీ కూడా రామనామంతో దద్దరిల్లిపోతున్నాయి అన్నమాట నిజంగా. చూడండి పరివాహాన్ని చూడండి, చాలా బాగున్నాయి చూడండి. చూడండి, మీరు చూస్తుంటే చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. సీతారాములు చూడండి, పక్కన ఉన్నవారు కూడా చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. చూడండి డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు. విగ్రహాలకు కూడా మంచి రంగులు అద్దారు, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. ఇలా వీడియోలో చూడడం కాదు కానండి, నిజంగా మీరు లైవ్లో చూస్తే నిజంగా ఒక ఎంత పులకింత అయితే కలుగుతుందండి. చాలా నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను కదా, ఉదయాన్నే అలాగా వెళ్ళి అన్ని వీడియోలు తీస్తుంటే మనసుకు చాలా ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నిజంగా మన భారతదేశంలో ఉన్న గుళ్ళు కానీ, మన భారతదేశంలో ఉన్నంత భక్తి కానీ ఇంకా వేరే ఏ దేశంలోనే ఉండదు, చూడలేం కూడా. చూడండి, మనకి ఏ పండగ వచ్చినా సరే కొన్ని వందల మందికి వేల మందికి భోజనాలు పెడతాం, ఎలాంటి జీవహత్య జీవహింస లేకుండా. అది ఒక్క హిందూ ధర్మంలోనే సాధ్యం అండి అది నిజంగా.
ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం ravanam veedhi. చూడండి, రవణం వీధిలో ఉన్న శ్రీ చతుర్భుజ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం, అలాగే శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి ఆలయం రెండు కలిపే ఉంటాయండి. రామాలయం ఎదురు ఎదురుగా ఉంటుంది. మహిషాసుర మర్దిని అమ్మవారు రామాలయం వెనకాల ఉంటారు. అది కూడా మనం చూద్దాం. ఇక్కడ కూడా చూడండి, పువ్వుల డెకరేషన్ ఎంత బాగా చేశారో, చాలా బాగుందన్నమాట. ఒక గుడి అని చెప్పలేం, ప్రతి గుడి కూడా చాలా అలంకరణతో చాలా ఆహ్లాదకరంగా ఉందండి. నిజంగా అమలాపురం వీధులన్నీ కూడా రామనామంతో అదిరిపోతున్నాయి అన్నమాట అండి వీధులు. లైటింగ్ కూడా తీసాను, వీడియోలు ఎంత అవుతుందని చెప్పేసి ఇంకా మీకు లైటింగ్ అయ్యి కట్ చేసి జస్ట్ మీకు గుళ్ళు మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఫుల్గా చూడాలనుకుంటే ఇంచుమించుకు ఒక ఒక నలభై నలభై నిమిషాల వీడియో ఉంటుంది. ప్రతి వీధికి వెళ్ళి తీసాను. అలాగే లైటింగ్ కూడా, లైటింగ్తో సహా మొత్తం వీధులన్నీ తిరిగి చూశాను. అంత లెంత్ అయిపోద్దన్న ఉద్దేశంతో ఏంటంటే కొంచెం చిన్నగా చేశాను అనమాట. ఒక పది నిమిషాలు, ఒక ఎనిమిది నిమిషాల వీడియో ఉండొచ్చు ఇది. చూడండి, చాలా బాగా చేశారన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇప్పుడు సీతారాముల వారిని చూడండి, సీతారాముల వారిని చూడండి ఎంత బాగా అలంకరించారో చూడండి. ఈయన పేరు చతుర్భుజ సీతారామచంద్రమూర్తి స్వామివారి ఆలయం అన్నమాట అండి. అలాగే శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు కూడా వెనకాలే ఉంటారు, ఆవిడని కూడా మనం చూద్దాం. శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారిని కూడా ఇప్పుడు చూద్దాం. ఎంత ఉగ్రరూపంగా ఉన్నా ఆవిడ మొహం చూడండి ఎంత మందస్మితగా ఉంటుందో చూడండి. చూడండి ఆవిడ ఆవిడ మొహం చూస్తే చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. నరకాసుర వధ చేసినప్పటికీ కూడా ఆవిడ రూపం భయంకరంగా ఉన్నప్పటికీ కూడా ఆవిడ మొహం చూడండి ఎంత అందంగా ఉందో. అంటే శాంతమూర్తి మాట. అంటే మనం ఆవిడ రూపం చూసి భయపడొచ్చేమో కానీ ఆవిడ మొహం చూడగానే చూడండి ఎంత చిరునవ్వుతో ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి ఆవిడ. కానీ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.